శ్రీమాత్రే నమ శ్రీ నమ ఇప్పటి వరకు మనము ప్రతీ నెల మాస ఫలితాలు చెప్పుకుంటూ ఉన్నాం అందులో భాగంగా ప్రతి మాసంలో మనకు విశేషంగా కొన్ని యోగాలు వచ్చాయి రుచక యోగం అని మాలవ్య యోగం అని ఇవన్నీ కూడా ఏంటంటే పంచమహాపురుష యోగములలో భాగం అన్నమాట గోచారంలో ఈ పంచమహాపురుష యోగాలు ఏవే వస్తున్నాయి ఏంటనేది చూద్దాం తదుపరి సింహరాశి సింహరాశి వారికి సంబంధించి ఈ యొక్క పంచమహాపురుషయోగం అనేటువంటిది లాభిస్తుందా లేదా అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుందాం సింహరాశి వారికి సంబంధించిన విషయానికి వస్తే సింహం రాశి వారికి లగ్నంలో అంటే వారి యొక్క సింహరాశిలో కేతుగ్రహ సంచారం ఉంది పన్నెండవ ఇంట గురుగ్రహ సంచారం కాస్త పదకొండవ ఇంటికి సంచారం చేస్తూ ఉంది ముఖ్యంగా పదకొండవ ఇంట గనక గురు సంచారం చేస్తే గురు తిరోగమనంలో భాగంగా వీరికి లాభిస్తుంది ఇప్పటి వరకు ఉన్నటువంటి జరిగినటువంటి విషయాలు సందర్భాలు అన్ని దాటుకొని మంచి పరిస్థితుల్లో ఉంటారు దాంట్లో ఎటువంటి సందేహం లేవు అయితే గతంలో మీరు ఏవైనా సరే కొన్ని విషయాలు దాచినా ఏవైనా వస్తువులు పోగొట్టుకున్నా ఎవరితో అయినా సరే సంభాషించేటప్పుడు కొన్ని గోప్యంగా ఉంచాలనుకున్నా ఆ మాటలు దాటి వేరే వాళ్ళ దాకా వెళ్ళినా దానివల్ల కాంట్రవర్సీలు ఎదుర్కొంటారు జాగ్రత్తగా ఉన్నాడు అలాగే మూడవ స్థానంలో ఉన్నటువంటి శుక్రగ్రహ సంచారం ఏదైతే ఉందో అది నాలుగవ స్థానానికి వెళ్తుంది ఎప్పుడైతే నాలుగవ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తే మాలవ యోగం పంచమహాపురుష యోగంలో ఇది లాభిస్తుంది దీని వల్ల ఏమవుతుంది తల్లి యొక్క ఆరోగ్యం బాగుంటుంది తల్లి తరపు ఏదైనా సరే ధనం రావడము భార్యాభర్తలు బాగుండడము వివాహ సంబంధిత విషయాల్లో లాభించడం ఇలాంటివి జరుగుతాయి పంచమ స్థానంలో ఎనిమిదవ తారీఖు తర్వాతకి ఇప్పుడు మాలవ యోగం గురించి చెప్పా ఇదే ఎనిమిదవ తారీఖు తర్వాతకి కుజుడు కూడా పంచమంలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు దీని వలన ప్రేమించి వివాహం చేసుకునే వారికి కొన్ని గొడవలతో వివాహం మాత్రం సిద్ధమవుతుంది జరుగుతుంది అలాగే సూర్యుడు కూడా కుజుడితో పాటు సంచారం చేస్తూ ఉన్నాడు ఇక ఈ పంచమ స్థానంలో విశేషంగా ఉన్నటువంటి గ్రహ సంచారాల్లో భాగంగా ఏదైనా రిలేషన్షిప్ కూడా స్ట్రాంగ్ బాండింగ్ అయ్యేటువంటి అవకాశం ఉంది సప్తమంలో ఉన్నటువంటి రాహువు పెళ్ళైనటువంటి భార్యాభర్తలకు అంటే ఇప్పటి వరకు వివాహం కోసం చూస్తున్నటువంటి వారు అది కూడా అరేంజ్డ్ కానీ లేకుంటే లవ్ కమ్ అరేంజ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళ గురించి ఇప్పుడు నేను చెప్పేది వివాహమైన వాళ్ళ గురించి వివాహమైనటువంటి వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరి మధ్యలో ఏదో ఒక విషయం గురించి కాస్త తగులాట గొడవలు వాగ్వాగ్వివాదం ఎక్కువ హెచ్చు దాకా వెళ్ళే అవకాశం ఉంటుంది ఇంట్లో పరిస్థితులు ఏమవుతున్నాయనేటువంటిది కూడా పట్టించుకోకుండా గొడవలు పడేటువంటి పరిస్థితుల్లో ఉంటారు ఇక అన్నిటికంటే మెయిన్ ఏంటంటే అష్టమంలో ఉన్నటువంటి శని అష్టమ శని అంటారు ఈ అష్టమ శని వీరికి ఎంటర్ అయి చాలా రోజులు అవుతుంది అష్టమ శనిలో భాగంగా విశేషంగా వీరికి కొన్ని రకాలైన ఇబ్బందులు ఉంటాయి ఎట్టి పరిస్థితుల్లో అష్టమ శని అనేటువంటిది వీరికి ఎటువంటి ఇబ్బందులు ఇంతకు ముందే పోయా అంటే ఇప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఉండవని కాదు కానీ కొద్ది మాత్రం ఇబ్బందులు ఉంటాయి కంగారు పడాల్సిన అవసరం లేదు ఓవరాల్గా చూసుకుంటే సింహరాశి వారికి కాస్త బాగుందని చెప్పొచ్చు ఇంట్లో పర్సనల్ ప్రాబ్లమ్స్ తప్ప బయట ఉన్నటువంటి ప్రొఫెషనల్ ఇష్యూస్లో మాత్రం ఎథికల్గా వర్క్ చేస్తారు చాలా అద్భుతంగా ముందు పెడతారు ఇక అందరూ కూడా ఏ రెమెడీస్ తీసుకోవాలి మంత్రం చదవాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ఇప్పటి వరకు మనం ఈ రాశి వారికి సంబంధించి గోచారంలో భాగంగా పంచమహాపురుష యోగాల్లో ఏ ఏ యోగం ఉంది అనేటువంటి విషయాన్ని మనం డిస్కస్ చేసుకున్నాం ఇవన్నీ కూడా గోచారంలో భాగంగా చెప్తున్న విషయాలు మాత్రమే డీటెయిల్ గా మీ జాతకంలో అసలు దశ ఏంటి అంతర్దశ ఏమిటి మొత్తం పదహారు భావ చక్రాలు ఉంటాయన్నమాట ఆ భావచక్రాలు ఏంటి అనేటువంటివి డీటెయిల్గా మనం ఒక్కొక్కరి గురించి వారి డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే మనం జాతకం అనేది ఇంకా పర్ఫెక్ట్గా చెప్పవచ్చు అయితే అరవై డెబ్బై పేజీలో జాతకం ఇవ్వడము దాంట్లో వివాహము సంతానము వృత్తి వ్యాపారము ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయాలు కూడా మీతో మాట్లాడడం జరుగుతుంది డీటెయిల్గా చాలా మంది ఫోన్లో మాట్లాడేటప్పుడు నేను స్వయంగా వారికి ఏం చెప్తా అంటే రికార్డ్ కూడా చేసుకోమంట ఎందుకంటే ఎవరైనా సరే విషయం ఒక రికార్డ్ అనేటువంటిది ఉంటే పర్ఫెక్ట్ గా ఉంటుంది కదా అనేటువంటిది నా యొక్క ఉద్దేశం అయితే ఇప్పుడు వీరందరూ కూడా ఏ రెమెడీస్ చేసుకోవాలి చాలా మంది ఈ జాతకం అడిగే వాళ్ళు కూడా పేరు ఉత్త పేరు ఒక్కటే ఉంది పంతులు గారు చెప్పండి అంటే చాలా రోజుకు పది కాల్స్ దాకా వస్తూ ఉన్నాయి ఎట్టి పరిస్థితుల్లో కేవలం పేరుని అడిగి జాతకాన్ని మాత్రం చెప్పాలి ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఉంటే నిర్దిష్టంగా జాతకం అనేటువంటి తెలుస్తుంది ఈ జాతకానికి కూడా రెండు వేల ఇరవై ఐదు రూపాయలు ఖచ్చితంగా ఛార్జ్ చేస్తా ఎందుకంటే నాకు మూడు నుంచి నాలుగు గంటలు టైం పడుతుంది ఫోన్ చేసి డబ్బులు కట్టిన వాళ్ళు కూడా వెంటనే వెంటనే ఫోన్ చేస్తున్నారు ఖచ్చితంగా ఒక రోజు రెండు రోజులు టైం పడుతుంది ఇప్పటివరకు ఉన్న వాళ్ళు ఒక్కొక్కళ్ళే కంప్లీట్ చేస్తూ మీతో నేను మాట్లాడాలి కాబట్టి ఇక ఏ రెమెడీస్ తీసుకోవాలి నెలలో అని అడుగుతున్నారు మంది వీలైతే ఎర్ర చందనం లేకుంటే చందనం ముక్క ఒక ఒక చందనం కర్ర ఒక చిన్న ముక్క తీసుకొని కొనుక్కొని ఇంట్లో గంధం తీయండి నిత్యము కూడా ఒక కొన్ని మనం నీళ్లు పోసి గంధం సానరాయి మీద గంధం తీసి సగభాగం ఒక గిన్నెలోకి తీసుకొని మిగిలిన సగభాగం రాగి చెంబులో వేసుకొని నీళ్లు పోసుకొని మీ ఇంటి నుంచి ఎక్కడైనా దగ్గరలో దేవాలయంలో రావి చెట్టు వేప చెట్టు ఉంటే అక్కడికి కాలకు చెప్పులు లేకుండా పొద్దున్నే స్నానం చేసిన తర్వాతకి ఎటువంటి అల్పాహారం స్వీకరించకుండా ద్రవ పదార్థాలు మాత్రమే తీసుకొని వెళ్ళండి ఆంజనేయ స్వామి గుళ్ళో గనక ఈ రావి చెట్టు వేప చెట్టు ఉంటే ఇంకా మంచిది ఆ గంధం కలిపిన నీటిని పోసి ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి ఇలా వీలైతే ఈ నెల రోజులు చేయండి దాని వలన ఏంటంటే నరఘోష నరపీడితములతో పాటుగా విశేషంగా ఏవైనా ఇబ్బందులు వచ్చినా కష్టాలు వచ్చినా ఏవైనా సరే మీకు ఏదైనా పని పెండింగ్ లో ఉన్నా మీరు మీ గుడికి బయలుదేరినప్పటి నుండి ప్రదక్షిణాలు పూర్తయ్యేంత వరకు ఎవరితో మాట్లాడకుండా ఉండాలి పొద్దున్నే లేవగానే మీ పనులు చూసుకోండి వీలైనంత వరకు కూడా ఎవరిని తిట్టడము దూషించడము మాట్లాడడం చెడు మాట్లాడడం మాత్రం చేయకుండా ఈ గంధం సాలరాయితీ గంధం తీసుకొని వెళ్ళండి ఇంకా పిల్లలు ఎవరైనా సరే కాస్త చదువు కోసం ఇబ్బంది పడుతూ ఉన్నారు చదవట్లేదు పెళ్లిళ్ళు అవ్వట్లేదు సంతానం అవ్వట్లేదు అనుకుంటే గనక ప్రతి బుధవారం రోజు రాత్రి నూట పది శనగలు స్నానం చేసి నానబెట్టండి నూట పది శనగలు కొంచెం దొడ్డు శనగలు పెట్టండి చోలే శనగలు అంటారు కదా మరుసటి రోజు ఉదయాన్నే ఈ యొక్క శనగల్ని దారంతో కూర్చోండి స్నానం చేసిన తర్వాత ఉదయం ఏడు ముప్పై రెండు లోపు నవగ్రహాల గుడికి వెళ్లి ఆ గుళ్ళో ఎడమ వైపు ఉన్నటువంటి మధ్యలో ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో వేసేసేయండి దాని వలన విశేషంగా పిల్లలకు సంబంధించినటువంటి జాతక సంబంధిత దోషములు ఉంటే పోతాయి ఇది ఒకటి ఇక మేధా దక్షిణామూర్తి స్తోత్రం అని ఉంటుంది లేదా దక్షిణామూర్తి స్తోత్రం ఉంటుంది ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని నిత్యము పొద్దున సాయంత్రం పిల్లలు వినేటట్టుగా చూడండి వీలైతే మీరు కూడా చదవండి పిల్లల కోసం అలా చేయడం వల్ల పిల్లలకు ఇవాళ రేపు చాలా మందికి వివాహము సంతానం కాని వాళ్ళు చాలా మంది ఉన్నారు అయితే ఎవరికైతే వివాహం అవ్వట్లేదో వాళ్ళ కోసం నేను ప్రతీ నెల ఆఖరి మంగళవారం నాడు విశేషంగా కన్యా వర పాశుపత హోమాలు నిర్వహిస్తూ ఉన్నా ఎవరికైనా సరే ఒకవేళ మీ పిల్లలకి వివాహం అవ్వట్లేదు అనుకున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే అమ్మాయిలు కానీ అబ్బాయిలు గాని అమ్మాయిలకైతేనేమో వర పాశుపతం అబ్బాయిలకైతే కన్యా పాశుపతం ఏంటి పాశుపతం అంటే చక్కెర తీసుకొని స్వామివారి పైన అభిషేకం చేస్తూ ఉంటాం ఏది రుద్రం చదువుతూ సంపుటీకరణ మంత్రం చదువుతూ విశేషంగా చేస్తారు ఆ తర్వాతకి మళ్ళీ హోమం చేస్తారు హోమం చేసేటప్పుడు ఈ పూజ చేసిన చక్కెరకు వచ్చిన తీసిన కలిపి హోమ ద్రవ్యంలో కలిపి హోమంలో వేయడం జరుగుతుంది ఇలా పూజ చేయడం వలన విశేషంగా వివాహం కాని వారికి వివాహం అవుతుంది మొత్తం మూడు వందల ఎనభై రకాల పాశుపతాలు ఉంటాయి దాంట్లో ఆరోగ్య పాశుపతం సంతాన పాశుపతం కన్యా పాశుపతం వరపాశుపతం ఇలా ఉంటాయి కానీ నేను మాత్రం వర కన్యా పాశుపతాలు చేస్తూ ఉన్నా లేదు ఇంకేదన్నా మీకు ఆరోగ్య సమస్యలు ఉండి ఆ రకమైనటువంటివి చేయించుకోవాలంటే కూడా కింద ఉన్న నెంబర్కు కాంటాక్ట్ చేయొచ్చు జాతక సంబంధిత అలాగే ఈ యొక్క వ్యవహార సంబంధిత విషయాలు ఇవే కాకుండా అమావాస్య ప్రతి అమావాస్యకి కూడా వాంఛిత కామ్య సిద్ధ్యార్థం ఏవైనా మీ ఉంటే కోరికలు తీరడానికి పేపర్ మీద ఇరవై ఒక్క మార్లు మీ కోరికలు రాసి హోమం జరిగే స్థలానికి వస్తే హోమం అంతా జరిగేటప్పుడు ఎవరు కూర్చోరు ఎంతమంది వచ్చినా మీ గోత్రనామాలు చదివి గణపతి హోమం నవగ్రహ హోమం ఇలా చేస్తాం వాంఛిత కామ్య సిద్ధ్యార్థం ప్రత్యేక మంత్రం చదివేటప్పుడు అందరినీ వచ్చి నిల్చోమని ఆ నెయ్యిలో ముంచి ఆ పేపర్ ని వేయమని చెప్తాం ఆ మంత్రం ఇరవై ఒక్క మార్లు మంత్రం చెప్తా ఇరవై ఒక్క మార్లు ప్రతి ఒక్కరికి కూడా మంత్రం చెప్పినప్పుడు ఆ కోరికలు అలా ముంచి ఆ నెయ్యిలో వే హోమంలో వేసేయాలి ఇలా చేయడం వల్ల ఏవైనా కోరికలు బలమైన కోరికలు ఉండే ధర్మబద్ధమైన కోరికలు ఉంటే ఆ కోరికలు నెరవేడతాయి ఇవి మాకు చెప్పాల్సిన అవసరం లేదు మీరే రాసి తెచ్చేసుకోవచ్చు లేదు ఒకవేళ మేము ఎక్కడో ఉన్నామంటే కోసం మీరు హోమం చేయండి అంటే వీడియో కాల్ లైవ్ లో పెట్టి మంత్రం చదివేటప్పుడు చెప్తాను అప్పుడు ఇరవై ఒక్క మార్లు మీ కోరికను ప్రింట్ చేస్తా నేను చూడను అది ఏంటో కూడా చూడండి డే ప్రింట్ కొట్టిచ్చేసి ఆ ప్రింట్ను అలాగే నేనే నెయ్యిలో ముంచి వేస్తాను అప్పుడు మీకు వీడియో కాల్ లో కూడా చేయడం జరుగుతుంది ఇలా ఎవరికైనా ఉంటే కూడా ప్రతి అమావాస్య రోజు కూడా చేయడం జరుగుతుంది ఆసక్తి కలవారు కాంటాక్ట్ చేయవచ్చు సర్వే జనాభవంతో